కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ నది మెట్లు. విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన కథను ఆంగ్లం నుండి తెలుగులోకి అనువదించి మనకు అందించిన రచయిత వెంకటేశ్వరన్ ఋషినారద సుబ్రహ్మణ్య గారు. వెంకటేశ్వరన్ గారు సాహితీ ప్రియులు, విశ్లేషకులు, సమీక్షకులు, అనువాదకులు. ప్రసిద్ధ హిందీ కవుల కవితలను ఎన్నింటినో తెలుగులోకి అనువదించారు. వీరి అనువాద కవితలు ఒకప్పుడు చెట్లు ఎగురుతూ ఉండేవేమో అనే శీర్షికతో సంపుటిగా వెలువడ్డాయి. ప్రస్తుత కథ రచనాకాలం పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరం. మరి వినండి నది మెట్లు. గతించిన రోజుల కథనాలు వినాలంటే నా మెట్లపై కూర్చుని గుసగుసలను వినిపించే నా నీటి తరంగాలకు మీ చెవులను అప్పగించండి. ఆశ్వయుజ మాసం ప్రారంభం కాబోతోంది. నిండుగా ప్రవహిస్తున్నాను. నా నాలుగు మెట్లే నీటి మట్టంపైకి కనిపిస్తున్నాయి. లోతట్టు తీరాలకు నీరు విస్తరించి మామిడి చెట్ల కాండాలను సైతం తాకుతున్నాయి. తీరం వెంబడి బబ్లా చెట్లకు కట్టేసి ఉన్న చేపలు పట్టేందుకు ఉపయోగించే పడవలు నీటి ధాటికి మాటిమాటికి ఊగుతూ చెట్ల కాండాలకు కొట్టుకుంటున్నాయి. నా వరకు వచ్చే దారికిరువైపులా ఏపుగా పెరిగిన గడ్డి ఉదయించే సూర్యుని వెలుగును తనలో నింపుకుంటోంది. గడ్డిలో పూలు మొగ్గలు తొడిగాయి కాని ఇంకా పూర్తిగా వికసించలేదు. సూర్యుని వెలుగుపరుచుకున్న నాలో చిన్న పడవలు నీటి ధాటికి కొద్దిగా పైకెగిరి మళ్ళీ నీటిని తాకుతూ సాగుతున్నాయి. తన పూజకు సంబంధించిన పాత్రలతో బ్రాహ్మణ పూజారి స్నానం చేసేందుకు వచ్చాడు. ఇద్దరు ముగ్గురుగా స్త్రీలు నీరు నింపుకునేందుకు కడవలతో బిందెలతో వస్తున్నారు.
నాకు తెలుసు, ఇది కుసుమ్ నా మెట్ల వద్దకు వచ్చే సమయం. కానీ ఈ ఉదయం నేను ఆమెను చూడలేదు. భువన్, స్వర్ణ ఇద్దరూ నా ఘాటు దగ్గర కూర్చుని దుఃఖించారు. తమ స్నేహితురాలు నాకు దూరంగా కొత్త మనుషుల మధ్యకు, కొత్త ఇంటికి, కొత్త దారులంట తన భర్త దగ్గరకు తీసుకువెళ్ళబడింది. కొంతకాలం గడిచిపోగానే కుసుమ్ వారి మస్తిష్కాల్లోంచి మరుగున పడింది. ఒక సంవత్సరం గడిచింది. ఘాటు దగ్గర స్త్రీలు ఇప్పుడు ఆమె ప్రస్తావన చాలా అరుదుగానే చేస్తున్నారు. కానీ ఒకరోజు సాయంకాలం నాకెంతో పరిచయం ఉన్న పొడవైన పాదాల తాకిడికి ఉలిక్కిపడ్డాను. కానీ ఆ కాళ్లకు ఇప్పుడు పట్టీలు లేవు. అవి వినిపించే సంగీతమూ లేదు. కుసుమ్ ఇప్పుడు ఒక విధవరాలు. ఆమె భర్త ఏదో దూర తీరాల్లో పనిచేసేవాడని, ఒకసారో లేదా రెండుసార్లో ఆమె అతన్ని కలిసిందని చెప్పుకుంటున్నారు. భర్త చనిపోయాడన్న వార్త కేవలం ఒక ఉత్తరం ద్వారా ఆమెను చేరింది. ఎనిమిదేళ్ల వయసులో కలిగిన వైధవ్యం శాశ్వతంగా ఆమె సింధూరం చెరిపేసింది. చేతులకున్న గాజులను తొలగించింది. గంగా తీరాన ఉన్న ఈ ఇంటికి వెనక్కు తరిమింది. తను బాల్యంలో కలిసి ఆడుకున్న స్నేహితురాళ్లలో ఒకరిద్దరు తప్ప ఇక్కడ వేరెవ్వరూ లేరు. భువన్, స్వర్ణ, అమలలకు వివాహమై వేరే ఊళ్ళకు వెళ్ళిపోయారు. శరత్ ఒక్కర్తే ఉంది కానీ ఆమెకు రాబోయే డిసెంబరు మాసంలో వివాహం జరగబోతోంది. వర్షాలు ఉధృతం అయ్యాక నేను పెరిగినట్లే కుసుమ్ అందం, యవ్వనం కూడా పెరుగుతూ వచ్చింది. కానీ వెలిసిపోయిన రంగు వంటి చీర, వేదనాభరితమైన ఆమె ముఖం, నిశ్శబ్ద ప్రవర్తన మగాళ్ల చూపుల నుండి మంచు కప్పినట్లు కప్పేశాయి. అలా పదేళ్లు గడిచిపోయినా కుసుమ్ ఎదుగుదల ఎవరి కంటా పడలేదు. సెప్టెంబర్ మాసం ఆఖర్లో ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు కానీ పొడుగ్గా ఉండి మంచి రంగు యవ్వనంలో ఉన్న ఓ సన్యాసి ఊరి శివుడి గుడిలో నా ఎదురుగుండానే ఆశ్రయం పొందాడు. అతడి రాక గురించి ఊరంతా టముకు ఎంతలా వేయబడిందంటే, ఆయన వచ్చిన రోజున ఆడవాళ్లు నీళ్లు పట్టుకు వెళ్లాల్సిన బిందెలు సైతం నా ఒడ్డునే వదిలేసి ఆయనను దర్శించుకుని నమస్కరించేందుకు గుమిగూడారు. ఆయన దర్శనానికి రోజు రోజుకు జనాలు పెరిగిపోతూనే ఉన్నారు.
ఆ ఊరి ఆడవారి మధ్య అయితే అతని ప్రాభవం మరింత పెరిగిపోయింది. ఆయన శివుడి గుడిలో ఒకరోజు భాగవతంపై ప్రసంగిస్తే మరో రోజు భగవద్గీతపై ప్రసంగించాడు. కొందరు ఆయన చూపులు వారిపై ప్రసరించాలని తాపత్రయపడుతుంటే మరికొందరు సలహాల కోసం, ఇంకొందరు మందుల కోసం నిలబడేవారు. కొన్ని నెలలు ఇలానే గడిచిపోయాయి. ఏప్రిల్ నెలలో వచ్చిన సూర్యగ్రహణం తర్వాత నదీ స్నానం చేయటానికి చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా చాలా జనం వచ్చారు. ఆ వచ్చిన జనాలలో చాలామంది ఆ సన్యాసి దర్శనం కోసం వెళ్ళారు. వారిలో కుసుమ్ అత్తవారి ఊరు నుంచి వచ్చిన వారు కూడా కొందరున్నారు. ఒకరోజు ఉదయం ఆ సన్యాసి నా మెట్లపై కూర్చుని మాల జపిస్తున్నాడు. సరిగ్గా ఆ సమయంలోనే శివుడి గుడికి సందర్శనానికి వచ్చిన ఇద్దరు స్త్రీలలో ఒక ఆమె తన మోచేత్తో రెండో ఆమెను పొడుస్తూ, ఈయన మన కుసుంభర్తలా లేడు అంది. రెండో ఆమె తన రెండు వేళ్లతో ముఖంపై ముసుగును కాస్త తొలగించి సన్యాసిని చూశాక, అవును, మా ఊరి చటర్జీ కుటుంబానికి చెందిన ఆఖరబ్బాయే అనగానే అప్పటికే అక్కడే ఉన్న మరొక స్త్రీ, అవును సుమా, ఆ కనుబొమ్మలు కళ్ళు ముక్కు చూస్తుంటే అలాగే ఉన్నాడు అంది. మెట్లపై బిందెతో నీరు నింపుతున్న మరొక ఆమె, ఆ అబ్బాయి బ్రతికిలేడే, అతడేం వెనక్కి రాడు, పాపం కుసుమ్ ఎంత దురదృష్టవంతురాలో అంది. ఈలోగా మరొక స్త్రీ, ఆ అబ్బాయికి ఇంత గడ్డం లేదు, ఈ సన్యాసంత సన్నగానూ పొడుగ్గానూ కూడా ఉండడు అంది. ఎందుకో మరి ఆనాడు ఆ సంభాషణ అంతటితో ఆగిపోయింది. ఒకరోజు సంధ్యవేళ పూర్ణ చంద్రోదయం అయ్యాక కుసుమ్ వచ్చి నా చివరి మెట్టుపై కూర్చుంది. తన నీడ నాలో ప్రతిఫలిస్తోంది. ఆ సమయంలో ఘాట్ దగ్గర ఎవ్వరూ లేరు. నా చుట్టూ చిమ్మెటలు తమ సంగీతం వినిపిస్తున్నాయి. గుడిలో గంటల శబ్దం వినిపించడం కూడా మెల్లమెల్లగా ఆగిపోయి ఆ శబ్దాలు బహుశా నా ఆవలి తీరానికి చేరిపోయాయి. చంద్రుడి వెన్నెల వెండిలా నా నీళ్లపై పడి మెరుస్తోంది. చుట్టుపక్కల చెట్లు, ఏపుగా పెరిగిన మొక్కల మధ్య చీకటి చిక్కబడుతోంది. దూరం నుంచి నక్కల ఊళలు ఉండుండి వినిపిస్తున్నాయి. ఎత్తైన చెట్ల కొమ్మలకు గబ్బిలాలు వేలాడుతూ ఉండుండి చిత్రమైన శబ్దాలు చేస్తున్నాయి.
మెల్లగా సన్యాసి గుడి నుంచి బయటకొచ్చి మెట్లు దిగాడు. ఘాటు దగ్గరకు వస్తుండగా అక్కడ ఒంటరిగా కూర్చున్న స్త్రీని చూసి అతడు వెనుతిరగబోతుండగా కుసుమ్ ఒక్కసారిగా లేచి నిల్చుంది. ఆ తొందరలో మేలిముసుగు తొలగి ఆమె పైకి చూడగానే వెన్నెల ఆమె వదనంపై పడింది. ఓ గుడ్లగూబ ఇద్దరి తలలపై నుంచి ఎగురుతూ వెళ్ళిపోయింది. ఆ శబ్దానికి ఉలిక్కిపడి కుసుమ్ మేలిముసుగు తన ముఖంపైకి లాక్కుని వంగి సన్యాసి కాళ్లకు నమస్కరించింది. సన్యాసి ఆమెను దీవిస్తూ నీవెవరు అని ప్రశ్నించాడు. ఆమె నన్ను కుసుమ్ అంటారు అంది. ఆ రాత్రి అంతకుమించి ఏ సంభాషణ జరగలేదు. మెల్లగా కుసుమ్ తన ఇంటివైపు అడుగులేసింది. కాని సన్యాసి మాత్రం అర్ధరాత్రి వరకు నా మెట్ల మీదే కూర్చుండిపోయాడు. చంద్రుడు తూర్పు నుంచి పడమర దిశవైపు ప్రయాణిస్తూ అతని వెనుక నుండి ముందుకు వచ్చే వేళకు లేచి గుడివైపుగా అడుగులేశాడు. ఆ తరువాత కుసుమ్ ప్రతిరోజూ సన్యాసి కాళ్లకు ప్రణమిల్లడం నేను చూస్తూనే ఉన్నాను. అతను పౌరాణిక గ్రంథాలు పఠిస్తూ వ్యాఖ్యానం చేస్తున్నప్పుడు ఆమె గుడిలో ఒక మూల నిల్చుని శాంతం వింటుండేది. సన్యాసి తన ఉదయం సేవ పూర్తయ్యాక ఆమెను పిలిచి మత సంబంధిత విషయాలు వివరించేవాడు. ఆమె ఆ విషయాలు సంపూర్ణంగా అర్థం చేసుకుందో లేదో కానీ శ్రద్ధగానూ మౌనంగానూ వింటూ ఉండేది. అతను ఆదేశించినవన్నీ అర్థమైనంత వరకు చేసేది. భగవంతుని సేవలో పూజ కోసం పూలు తేవడం, నా వద్ద నుండి నీరు తీసుకువెళ్ళి నేలను శుభ్రం చేయడంలో పూర్తిగా నిమగ్నమైపోయేది. శీతకాలం దగ్గర పడుతోంది. చల్లని గాలులు వీచేవి. కానీ అప్పుడప్పుడు దక్షిణ దిశ నుండి వేడి వసంత గాలి వీచేది. ఆకాశం తన చల్లదనం కోల్పోయేది. నిశ్శబ్దంగా ఉన్న గ్రామం నుంచి సంగీతం వినిపించేది. ప్రవాహ దిశగా పడవల్ని తిప్పేసి పడవలు నడిపే వాళ్ళందరూ కృష్ణుని స్తుతిస్తున్న గానం అందుకునేవారు. ఆ ఋతువులో గొప్ప సమయం అది. సరిగ్గా ఇదే సమయంలో కుసుమ్ కనిపించడం మానివేసింది. కొద్ది రోజులుగా ఆమె నా ఘాట్ని కానీ గుడిని కానీ సన్యాసిని గాని సందర్శించడం మానేసింది. ఏమైందో కానీ మరికొద్ది రోజుల తర్వాత ఒక సాయంత్రం వేళ నా మెట్ల దగ్గర ఇద్దరూ కలుసుకున్నారు. చూపులు భూమి వైపు సారిస్తూ కుసుమ్, గురువుగారు, మీరు నా కోసం కబురు పంపారు అని అడిగింది.
అవును, నిన్ను చాలా రోజుల నుంచి చూడలేదు. దేవుని సేవలు నీవు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు అని అడిగాడు. ఆమె మౌనంగా ఉండిపోయింది. సంకోచించకుండా నీ ఆలోచనలు ఏమిటో నాకు వివరించు. ఆమె మొహం పూర్తిగా పైకి ఎత్తకుండానే, గురువుగారు, నేను పాపాత్మురాల్ని, అందుకనే దేవుని సేవలు చేయడంలో విఫలమయ్యాను అంది. నీ మనసులో ఏదో అశాంతి నెలకొందని నాకు తెలుసు అన్నాడు సన్యాసి. ఆమె తల పైకెత్తి చూసి చీర కొంగు తలపై సర్దుకుని కింద కూర్చుని సన్యాసి పాదాలపై తన తల మోపి ఒక్కసారిగా ఏడ్చింది. సన్యాసి ఆ చర్యకు వెంటనే కాస్త తప్పుకుని, నీ మనసులో ఏ దుఃఖం ఉందో చెప్పు, నేనేదైనా పరిష్కార మార్గం సూచిస్తాను అన్నాడు. ఏమాత్రం తొణకని నమ్మకమైన కంఠంతో ఆమె, మీరు ఇంత గట్టిగా అడిగితే నేను చెప్పక తప్పదు, కానీ నేను పూర్తి స్పష్టతతో వివరించలేను. అయినా గురువుగారు, మీకు సర్వం తెలిసిపోయే ఉంటుంది. ఒకరిని నేను భగవంతుడిగా తలిచాను. అతన్ని కొలిచాక ఆ భక్తి వెలుగు నా హృదయం నిండా నిండిపోయింది. కానీ ఒకనాటి రాత్రి ఆ భగవంతుడు ఎక్కడో ఒక తోటలో నా ఎడమ చేయిని తన కుడి చేత్తో పట్టుకుని నాకు ప్రేమ గురించి చెబుతున్నట్లు కలవచ్చింది. ఆ కల రావడం నాకేమీ ఆశ్చర్యం కలిగించలేదు. కానీ ఆ కలలో భావన నాలో ముద్రించుకుపోయింది. ఆ మరునాడు ఆయన నాకు అంతకుముందు కనిపించిన వెలుగులో కాక వేరే వెలుగులో కనిపించాడు. ఆ కలలో దృశ్యం నా మస్తిష్కంలోకి ఒదిగిపోయి నన్ను వెంటాడుతూనే ఉంది. అతని నుంచి నేను దూరంగా పారిపోయినా ఆ దృశ్యం నన్ను అంటిపెట్టుకునే ఉంది. అప్పటి నుంచి నాకు మనశ్శాంతి కరువయింది. నా లోలోపల చీకటి కమ్ముకుంటోంది అంది. ఆమె కళ్ళు తుడుచుకుంటూ ఈ కథనం అంతా చెబుతున్నప్పుడు సన్యాసి తన కుడి కాలుతో మెట్టురాయిని గట్టిగా ఒత్తడం నేను అనుభవించాను. ఆమె చెప్పడం ముగించగానే సన్యాసి, స్వప్నంలో నీవెవరిని చూశావో నాకు చెప్పి తీరాలి అన్నాడు. ఆమె చేతులు జోడిస్తూ, నేను చెప్పలేను అంది. అతడు నిర్బంధిస్తూ, నువ్వు చెప్పక తప్పదు అన్నాడు. ఆమె తప్పదా అనగానే అతడు, అవును, చెప్పి తీరాల్సిందే అన్నాడు. ఆమె ఏడుస్తూ, మీరే ఆయన గురువుగారు అంటూ నా భుజాల వంటి ఓ రాయిపై తన ముఖాన్ని ఆంచి దుఃఖించింది.
కొద్దిసేపటికి ఆమె సేద తీరి కూర్చున్నాక సన్యాసి చిన్న గొంతుకలో, నీవు నన్ను ఇక చూడకూడదు. అందుకని ఇవాళ రాత్రికే ఈ ప్రదేశాన్ని వదిలి వెళ్ళిపోతున్నాను. నేను ఈ లోకానికి చెందని వ్యక్తిని, ఓ సన్యాసినని గ్రహించు. నీవు నన్ను మరిచిపోక తప్పదు అన్నాడు. కుసుమ్ కూడా సన్నని స్వరంలో అలాగే గురువుగారు అంది. సన్యాసి ఇంక నాకు సెలవు అనగానే కుసుమ్ మౌనంగానే ఆయన పాదధూళి తన తలపై పెట్టుకుంది. ఆయన వడివడిగా నడిచి వెళ్ళిపోయాడు. చంద్రుడు అస్తమించే సమయం కావస్తోంది. చీకటి మరింత దట్టమైంది. నీళ్లలో నేనొక పెద్ద శబ్దాన్ని విన్నాను. ఆకాశంలో నక్షత్రాలన్నిటినీ చెల్లాచెదురు చేస్తూ తనతో తీసుకుపోతుందా అన్నంత తీవ్రంగా గాలి వీచింది. ఇది నది మెట్లు కథ. నదులు చెప్పే కథలు ఎన్నో కదా. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.